నిన్న ఏదైతే ఫార్మర్స్కి సంబంధించినటువంటి చర్చలు ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది అని ఆశపడ్డామో అవి కొలిక్కి వచ్చేలా లేవు. ఎందుకంటే ఇక్కడ రైతు సంఘాల్లోనే కొన్ని రైతు సంఘాలు ఖలిస్తానీ ప్రేరేపిత రైతు సంఘాలుగా మనకు తెలుస్తూ ఉంది. ఇవి విధ్వంసం సృష్టించడంలో తలమునకలై ఉన్నాయి తప్ప ఎక్కడా కూడా చర్చలు సఫలం కావాలి, నిజంగానే రైతులకు న్యాయం జరగాలి అనే ఆలోచన చేయట్లా. ఆదివారం జరిగినటువంటి, మొన్న లాస్ట్ ఆదివారం జరిగినటువంటి చర్చల్లో భాగంగా 5 పంటలకు మద్దతు ధరని ప్రకటించడం జరిగింది. అంటే మద్దతు ధరకు హామీ ఇవ్వడం జరిగింది. అందులో మొక్కజొన్న ఉంది, మొక్కజొన్న ఇంకేమున్నాయి, కందిపప్పు, మినప్పప్పు, ఇట్లాంటి ఒక ఐదు ఇంపార్టెంట్ పంటలు ఉన్నాయి. వాటికి మద్దతు ధరకు సంబంధించి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఏవైతే కేసులు లాస్ట్ టైం చేసినటువంటి విధ్వంసం ఉందో, మన ఎర్రకోటను కూడా కూల్చేద్దాం, తగలెట్టేద్దాం చూశారో, అంత దాన్ని ఏమంటారు, అంత సహనశీలతతో కూడుకున్న ఆ నిరసనల్లో కేసులు పడ్డటువంటి వారి మీద కూడా కేసులు తీసేస్తామని చెప్పింది కేంద్ర ప్రభుత్వం. ఇంకెంత కేంద్ర ప్రభుత్వం దిగాలి కిందకి చెప్పండి, ఇంకెంత దిగాలి? వీళ్ళందరూ కూడా పంజాబ్ రైతులు, హర్యానాకు సంబంధించిన కొంతమంది సిక్కులు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు. వీరికి గతం అనేది గుర్తులేదా? ఇందిరాగాంధీ హత్య తర్వాత జరిగినటువంటి మారణహోమం గుర్తులేదా? కాంగ్రెస్ పార్టీ దగ్గరుండి చేసినటువంటి ఊచకోత గుర్తులేదా? సిక్కుల ఊచకోత మర్చిపోయారా? అంటే వీళ్ళకి ఏం కావాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే SKM, సంయుక్త కిసాన్ మోర్చా, ఇదేం డిసైడ్ చేస్తుందంటే ఒకవేళ మిగతా రైతు సంఘాలన్నీ కూడా కేంద్రంతో డిస్కషన్స్లో భాగంగా కాంప్రమైజ్ అయిపోతే మేము దాన్ని అపోజ్ చేస్తాం, మేము వాళ్ళకి మళ్ళీ బుద్ధి చెప్పి ఏదైతే నిరసన కోసం సంవత్సరం పాటు ఏర్పాట్లు చేసుకున్నామో తట్ట తపేలా అవి అలాగే ఉంచుతాం, దాన్ని ఉపయోగిస్తాం అనేలాగా మాట్లాడుతున్నారు. అంటే ఇక్కడ స్పష్టంగా ఎజెండా అనేది అర్థమవుతుంది కదా. దీన్ని ఏ పత్రిక ప్రచురించింది? The Print. The Print, the Print కానీ, క్వింట్ కానీ, న్యూస్ క్లిక్ కానీ, ఇవన్నీ ఒక చిన్న ట్వీట్తో న్యూస్ని స్టార్ట్ చేసి, ఒక ఫేక్ న్యూస్ని స్టార్ట్ చేసి దేశవ్యాప్తంగా రచ్చ చేయడానికి ట్రై చేస్తాయి. Bharatavarsha లాంటి ఛానల్స్కి రైట్ వింగ్ అంటారు కదా, మేము రైటు కాదు, లెఫ్ట్ కాదు, స్ట్రైటు కాదు, మేము జనరల్గా చాలా సాధారణమైనటువంటి జర్నలిస్టులు. ముద్రలు వేయడం అనేది ఎవరిష్టం వారిది. ఇక్కడ వీళ్ళని మాత్రం లెఫ్ట్ వింగ్ అంటాం. వీళ్ళందరి యొక్క యాక్షన్ ఆఫ్ ప్లాన్ ఎలా ఉంటుందంటే, ఒక చిన్న మెసేజ్ ట్విట్టర్లో చేస్తారు, అక్కడి నుంచి మొదలు పెడితే ఆ న్యూస్ని, ఆ ట్వీట్ని న్యూస్ లాగా మలిచి ఆ న్యూస్ని మొత్తం విత్ ఇన్ 1 అవర్లో ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ లింక్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా న్యూస్ చేస్తారు.
సో కాళ్ళు సెక్యులర్లు, బుర్ర తక్కువ వెధవలందరూ కూడా అది నిజమని నమ్మి వాళ్ళని ఫాలో అవుతారు. ఒక ఫేక్ న్యూస్లో భాగం అవటం వల్ల ఏం జరుగుద్దిరా అంటే దేశంలో అల్లర్లు, అశాంతి జరుగుద్ది. ఈ the print ప్రచురించినటువంటి వార్త ఇది. SKM rejects government proposal to farmers, it's nothing new, will oppose protest leaders if they agree అంటూ కూడా ఒక శీర్షికతో. They are not ready to stop protest. ఎందుకు అంటే వాళ్ళకి కావాల్సింది ఎన్నికల ముందు పెద్ద రచ్చ. ఇప్పుడైతే కొంచెం ఆపారు, బ్యారికేడ్లు రకరకాల బలమైనటువంటి వ్యవస్థతో దాన్ని ఆపడం జరిగింది. మనం జై జవాన్ జై కిసాన్ అంటాం కదా, జవాన్లతో కిసాన్లను ఆపేలాగా ఒక పరిస్థితి వచ్చింది. జవాన్లు ఇక్కడ నిజాయితీగానే ఉన్నారు, కానీ కిసాన్ పేరిట ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో వీళ్ళు మాత్రమే తప్పుదారిన వెళ్తున్నారనేది లోకమంతటికీ తెలుసు. ఒకప్పుడు ఈ రైతు పేరిట నిరసనల్లో కింద మనం కామెంట్స్ చూసుకుంటే రైతులకు న్యాయం చేయండి రా అని మొత్తుకున్నటువంటి చాలామంది ఉన్నారు. కానీ ఇప్పుడు మీరు ఏదో కాంగ్రెస్సో లేకపోతే ఆమ్ ఆద్మీ పార్టీయో లేకపోతే జార్జ్ సోరోసో ఖలిస్తానీయో ఇవి నడిపిస్తున్నటువంటి దీంట్లో మీరు ఎజెండాలో భాగస్వాములై ఉన్నారు, మీ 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 కథలు మా దగ్గర వద్దు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇదే రైతు సంఘాల నాయకులకు సంబంధించిన ఒక వ్యక్తి, ఒక రైతు సంఘానికి సంబంధించిన వ్యక్తి ఏమన్నాడు? మోదీ ఖ్యాతి రాముడి మందిర నిర్మాణం తర్వాత పెరిగిపోయింది, దాన్ని తగ్గించడానికి ఈ ఏర్పాట్లు చేసుకున్నాం అంటాడు. అన్నీ తెచ్చుకున్నాం, ఏర్పాట్లన్నీ బలంగా చేసుకున్నాం, మేము ఇక్కడ నుంచి కదలం అంటున్నారు. కేంద్రం ఏం చేస్తుంది? చర్చలకు రండి, మాట్లాడదాం అంటుంది. కొన్నింటికి ఎక్కువ టైం పడుతుంది, కొన్నింటికి ఇమీడియట్గా హామీలు ఇస్తోంది. అన్నిటికంటే బిగ్గెస్ట్ థింగ్ ఏంటంటే వీళ్ళందరిపైన ఏవైతే కేసులు ఉన్నాయో వాటిని ఇమీడియట్గా తొలగించేయటం. ఇంతకంటే పెద్ద రిలీఫ్ ఏముంటుంది? తెలుసో తెలియకో ఏ ఎజెండాలో భాగంగానో విధ్వంసం సృష్టించారు, ఈ దేశానికి చెడ్డ పేరు తీసుకొచ్చారు అంతర్జాతీయంగా. ఎర్రకోట మీద దాడి చేశారు, అక్కడ ఖలిస్తానీ జెండా ఎగరవేశారు. ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం, ఇది మన కంటికి కనిపిస్తూ ఉంది. సో వీళ్ళు ఎప్పటికీ స్టాప్ ఈ యొక్క ప్రొటెస్ట్ అనేది ఇప్పట్లో ఆపరు అనేది మాత్రం నాకైతే స్పష్టమవుతున్న విషయం. ఆపరు, ఆపనివ్వరు.